సెకండ్ గేర్ వేసేయండి, సెకండ్ గేర్. ఓకే, స్లో వెళ్ళొచ్చు. రైట్. ఇప్పుడు క్లచ్ స్లా స్లోగా లేపాలి.
ఆ!
సౌండ్ వచ్చింది చూసారా, స్మూత్గా లేపాలన్నమాట.
ఓకే.
వెళ్ళొచ్చు. రైట్, ఓకే, చూసుకోండి. రైట్, హైవేలో అలాగే క్రాస్ అవుతుంటాయి, డబుల్ రోడ్ కదా, స్పీడ్ ఎక్కువ మనం కంట్రోల్లో ఉండాలి.
హ్మ్. హ్మ్.
హార్న్ కొట్టాలి, హార్న్ కొట్టాలి, చూసుకోండి. రైట్, చూసుకోండి, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. ఓకే, హార్న్ కొట్టండి. ఓకే, సపరేట్గా చేయంత లేపం అసలు, జస్ట్ ఏళ్ళే ఇలా పట్టుకున్నారు కదా, బొట్టనీళ్ళతో ఫింగర్ ప్రింట్ ఉంటుంది కదా, దాన్ని ఈ అలా ఇది కూడా ప్రయోగించండి.
ఓకే. ఆ! ఆ! అవును.
రైట్ రైట్ అంతే. సపరేట్గా చేయైతే మీకు కన్ఫ్యూజ్ అవుతారు, స్టీరింగ్ ఒకవైపు వెళ్ళిపోద్ది కదా, అందుకని వెళ్ళకుండా.
అవునవును.
ఓకే, చూసుకోండి. ఓకే, హార్న్ మళ్ళీ. ఓకే ఓకే, మళ్ళీ బ్రేక్ టచ్ ఇక్కడ టూ వీలర్ వస్తుంది, చూసుకోండి. వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు. ఓకే, వెళ్ళండి. ఇప్పుడు డివైడర్ పక్కకి వెళ్ళిపోండి. ఇప్పుడు వెళ్ళిపోండి, డివైడర్ పర్లే, అలా చూసుకోండి.
ఆ! బైకొస్తది. ఇటే వస్తది.
ఓకే, వెళ్ళిపోండి. ఓకే, వెళ్ళిపోండి, పర్లే, డ్రా ఆగుతాడు. సిగ్నల్ వేసుకుని వెళ్ళాలన్నమాట.
హ్మ్.
వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళండి. అదే పొజిషన్ అన్నమాట. వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే, వెళ్ళిపోండి. రైట్, అంతే. డివైడర్ పక్కన వెళ్ళిపోండి. ఎదర స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, స్లో అవ్వాలి, చూసుకోండి. ఓకే, వెళ్ళండి. రైట్, వెళ్ళొచ్చు. కొంచెం బ్రేక్. ఓకే, వెళ్ళొచ్చు, వెళ్ళండి, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళొచ్చు. రైట్, చూసుకోండి. రైట్, వెళ్ళిపోవచ్చు మీరు ఇంకా. రైట్, వెళ్ళిపోవచ్చు. హార్న్ కొట్టండి, కొట్టండి హార్న్ కొట్టచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే. ఓకే, చూడండి, అసలు కొంచెం బ్రేక్.
ఎలా వస్తున్నాడో
అదే అదే కదా అంద నేను. అదే టిప్పర్ లారీ ఏదో ఉంది చూడండి అక్కడ, స్లోగా రూల్స్ తెలియకుండా వచ్చేస్తుంటారు.
ఆ! ఆ!
కొంచెం clutch down, brake, clutch down చేసి బ్రేక్, అది ఓకే. రైట్గా ఉండాలి, లెఫ్ట్గా ఉండకూడదు. డివైడర్ పక్క నుంచి చూసుకోండి, చూసుకోండి, చూసుకోండి.
ఆ!
అప్పుడు ఎక్సలేటర్ క్లచ్ లేపుతూ ఎక్సలేటర్ ఉండండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే ఓకే ఓకే, కొంచెం ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, తేడా తెలుస్తుంది మీకు?
హ్మ్.
నిన్న ఊరు బయట తోలారు, వాళ్ళ సెంటర్లోకి వచ్చారు. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, హార్న్ కొట్టండి. దూ దూదిపేట చూసారా?
అదే కదా!
ఆహా, ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. వెళ్ళండి, అదే పొజిషన్. రైటే, హార్న్ కొట్టుకుంటూ వెళ్ళిపోవడమే. మీరు ఎవరు వచ్చినా కానీ మీరు రైట్ రైటే వెళ్ళిపోవాలి తప్ప ఇటు రాకూడదు. చూసుకోండి.
హ్మ్.
ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్, చూసుకోండి. రైట్కి టూ వీలర్స్కి అవకాశం ఇవ్వకూడదు.
ఆ!
స్లో.
ఇంకా దగ్గరికే ఉన్నాం.
ఓకే ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోండి, వెళ్ళిపోవచ్చు. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, హార్న్ కంటిన్యూగా హార్న్ కొడుతుంటే తప్పుకుంటారు. ఓకే, వెళ్ళిపోవచ్చు రైట్కి. ఓకే ఓకే, రైట్కి వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. ఓకే, హార్న్ కొట్టాలి, వెళ్ళిపోవచ్చు. అంతే, రైట్, వెళ్ళిపోండి. ఓకే, చూసుకోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు, అంతే. ఓకే, మళ్ళీ ఎదర నాలుగు రోజులు సెంటర్ చూసుకోవాలి అక్కడ, చూసుకోండి.
హ్మ్.
ఓకే ఓకే, చూసుకోండి. ఓకే, స్లో అవ్వండి, కొంచెం స్లో అవ్వండి. హార్న్ కొట్టండి. క్లచ్ డౌన్ చేసారా?
హ్మ్.
ఫస్ట్ గేర్లోకి వెళ్ళిపోండి, మొదటి గేర్. స్లో క్లచ్ రిలీజ్ చేసుకుంటా బ్రేక్ మీద కాలు ఉండాలి లైట్గా. ఓకే, క్లచ్ రిలీజ్ చేసి బ్రేక్ మీద కాలు ఉండాలి. హార్న్ కంటిన్యూ, హార్న్ కొట్టచ్చు, హార్న్ కొట్టచ్చు, కొట్టచ్చు, హార్న్. వెళ్ళొచ్చు, వెళ్ళండి. ఓకే, వెరీ గుడ్, అంతే. ఓకే, వెళ్ళిపోవచ్చు. క్లచ్ నొక్కి సెకండ్ గేర్ వేసేయండి. గేర్ వెనక చూడకూడదు. వెరీ గుడ్, వెళ్ళిపోవచ్చు, అంతే. ఓకే, అది ఓకే. గేర్ వెనక ఎందుకు చూడకూడదో క్లారిటీ అర్థమైంది మీకు?
ఆ!
కొంచెం లెఫ్ట్, కొంచెం లెఫ్ట్, కొంచెం లెఫ్ట్, స్ట్రైట్ వెళ్ళిపోండి. Slow slow slow. Okay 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 okay, వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్, ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, హార్న్ హార్న్ చూసుకోవచ్చు. మళ్ళీ హార్న్, కొంచెం లెఫ్ట్, బండి ఉంది కదా, కొంచెం లెఫ్ట్, కొంచెం లెఫ్ట్, మళ్ళీ హార్న్.
ఆ! ఆ!
ఓకే, వెళ్ళొచ్చు. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్, చూసుకోండి. రైట్ రైట్, అక్కడ గోయొత్తంటే కొంచెం రైట్ తిప్పాలి.
ఓహ్!
గోతులోకి వెళ్తుంది అనుకుంటే వెళ్ళి రైట్ తిప్పాలి.
చూడలేదు.
చూసుకోండి. ఓకే, పడకూడదు అన్నమాట. ఓకే, చూసుకోండి, రైట్ వెళ్ళొచ్చు.
ఆ!